సారు, నేను యాక్చువల్గా ఒక గవర్నమెంట్ టీచర్గా వర్క్ చేస్తాను. ప్యాషనేట్గా మోటివేషన్ క్లాసెస్ కూడా చెప్తూ ఉంటాను. నిన్న సడన్ గా సార్ ఈరోజు సూర్యాపేటలో అద్భుతమైన విద్యార్థులు ఉన్నారు, మంచి పిల్లలు ఉన్నారు, వాళ్ళకి మీ అమూల్యమైన సందేశాన్ని ఇవ్వండి సార్ అని చెప్తే నేను నైట్ టెన్ ఓ క్లాక్కి స్లీపర్ బస్ ఒకటి బుక్ చేసుకుని మిర్యాలగూడలో దూకాను. అర్లీ మార్నింగ్ సెవెన్ థర్టీకి మిర్యాలగూడలో దిగి ఒక మంచి హోటల్కి వెళ్ళి ఒక మంచి హోటల్కి వెళ్ళి టిఫిన్ చేద్దామని అనుకున్నా. మీరందరూ టిఫిన్ చేశారా? ఓ సాంబార్, ఇడ్లీ, మసాలా వడ, ఆ, చాలా ఐటమ్స్ అన్ని చెప్పేశాడు. అన్ని చెప్పిన తర్వాత ఎందుకో నాకు అక్కడ మసాలా దోశ తినాలనిపించింది. ఏ దోశ తినాలనిపించింది? మరి మసాలా దోశ తిందామని చాలా ఆశగా ఆతృతగా ఒక మసాలా దోశ ఆర్డర్ ఇవ్వండి అని చెప్పాను. అక్కడి నుంచి ఆ వెయిటర్, మాస్టర్ ప్లేట్ నెంబర్ ఫోర్కి ఒక మసాలా దోశ అన్నారు. అరే ఆ పేరులోనే నాకు ఆ మసాలా దోశ వింటా ఉంటే చాలా ఆనందంగా ఉంది, ఎప్పుడెప్పుడు వస్తుందో ఆ మసాలా దోశ తిందామని. సరే టేబుల్ దగ్గర కూర్చున్నాను, కిచెన్ వైపు చూస్తూ ఉన్నాను. కిచెన్ దగ్గర ఒక పెద్ద మాస్టర్ నన్ను చూశాడు. చూస్తాను, అందరూ నూనెతో వేసే దోశ బదులు నా కోసం స్పెషల్ గా నెయ్యితో వేశాడు. బాగా నెయ్యి వేసి ఆ దోశ అంతా పెద్దదిగా వేసి దాంట్లో ఇంత మసాలా వేసి దాన్ని అలా రోస్ట్ చేస్తూ ఉంటే దూరం నుంచి చూస్తుంటేనే ఆ మసాలా దోశ యొక్క స్మెల్ నాకు ఎక్కడికో ఎక్కుతాను. అరే ఎప్పుడు వస్తుంది ఆ మసాలా దోశ? ఎవరు ముందే కూర్చొని టిఫిన్ చేసి వెళ్ళారు కాబట్టి ఆ టేబుల్ క్లీనింగ్ లేదు కాబట్టి ఏమనుకోకుండా ఆ టేబుల్ క్లీన్ చేయండి అన్న. ఇమీడియట్లీ ఒక చేత్తో మసాలా దోశ పెట్టుకున్నాడు, ఓ చేత్తో క్లాత్ కోసం వెతికాడు టేబుల్ క్లీన్ చేయడానికి. క్లాత్ ఏమీ కనబడకపోతే చేత్తోనే ఆ టేబుల్ మొత్తాన్ని ఇలా క్లీన్ చేశాడు. అయినా పర్లేదు, నాకు వాడి చేతిగా అది అవసరం. నాకు కావాల్సిందేమి? నాకు కావాల్సింది మసాలా దోశ కాబట్టి వాడి చెయ్యి ఎలా ఉన్నా నాకు పని లేదు. నేరుగా వచ్చాడు, ఆ టేబుల్ పైన మసాలా దోశ పెట్టాడు. పెట్టిన వెంటనే, తమ్ముడు ఈ టేబుల్ పైన వాటర్ లేదు, వాటర్ తీసుకురా అంటే ఆ ఫింగర్స్ ఎలా ఉన్నాయి అంటే ఆ ఫింగర్స్ తో అలానే పోయి ఒక గ్లాస్ తీసుకొచ్చి ఆ టేబుల్ ముందర పెట్టాడు. ఆ ఫింగర్స్ అన్ని కూడా ఆ గ్లాస్ లోపలే తగులుతున్నాయి. ఆ ఫింగర్స్ అన్ని కూడా చట్నీ సాంబార్తో డర్టీగా ఉంది, గోళ్ళంతా మురికిగా ఉంది. అయినా పర్లేదు, నాకు కావాల్సిందేమో అక్కడ మసాలా దోశ కావాలి. వాడి చెయ్యి ఎలా ఉంటే నాకేమి, వాడి డ్రెస్ ఎలా ఉంటే ఏమి, వాడి హెయిర్ స్టైల్ ఎలా ఉంటే నాకేమి అని చెప్పి అంతా అయిన తర్వాత ఆ మసాలా దోశ తిందామనుకునే టయానికి వాడికి కొంచెం కోల్డ్ చేసినట్టుంది. సక్సెస్ అనేది అవుతారన్నమాట. ఓకేనా? సో ఇంతకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మ్యాజిక్ రామకృష్ణ సార్కి thanks.
ఒక్కసారి చేయి స్లోగా దించండి. వన్ సెకండ్. అలా కాదు, అలా కాదు. ఆ మెల్లగా చేయి స్లోగా దించండి. స్లోగా, ఆ స్లోగా. ఆ మళ్ళీ చేయి పైకెత్తి ఒక రౌండ్ తిప్పండి స్లోగా, స్లోగా. మాటలు వినబడద్దు, చేతులు మాత్రమే కనబడాలి. Please silence. మళ్ళీ స్లోగా, స్లోగా. ఇక్కడ మేము చెప్పేది వినబడాలి అంటే మీరు సైలెంట్ గా ఉండాలి. మేము చెప్పేది మీకు అర్థం కాకపోతే, మీరు వినలేకపోతే మేము
Ramakrishna, rocking Ramakrishna magic science మెలవలతోటి ప్రతి క్షణం కూడా మనల్ని ఊహాలోకంలో ఉండేలా చేస్తూ అద్భుతమైన అంతర్జాతీయ స్థాయిలో ఇంటర్నేషనల్ ఎన్నో మ్యాజిక్ షోలు కూడా చేశారు. జిగ్జాగ్ లేడీ ఇప్పుడు మన కోసం ఇక్కడ అన్నీ ఉన్నాయి. సో మీరందరూ మిమ్మల్ని మీ ఎనర్జీ అందరినీ కంట్రోల్ చేసే పరిస్థితి ఆయన ఒక్కడే చేస్తారు. సో ఇక్కడికి విచ్చేసిన వేదిక మీద అలంకరించినటువంటి పెద్దలందరూ కూడా ఒక్కసారి ఇంత చక్కటి anti gravity illusion, folding box mystery, birds from nowhere, grand finale and trying illusion and escape, ఎన్నో అంతర్జాతీయ సంబంధించిన మ్యాజికల్ మ్యాన్ సైన్స్ తో కూడినటువంటి ఈ యొక్క ప్రయోగాల్ని మన కోసం ఈ రోజు మన మిత్రుడు మ్యాజికల్ మ్యాన్, నాకు ఇరవై ఏళ్ళ నుంచి జర్నీ చేశాను. రామకృష్ణ గురించి నాకు తెలుసు, చాలా అద్భుతంగా చేస్తారు. మన సూర్యాపేట వాళ్ళందరూ కూడా క్రమశిక్షణతోటి కనుక మనకి ఇక్కడ ఫ్యాకల్టీ కూడా మన కోసం చాలా చక్కగా చెప్పారు. వారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకొక ఫ్యాకల్టీ ఉంది సార్, మీకు నేను అందరు కూడా కంట్రోల్ వచ్చినాక చేపిస్తాను. నా రిక్వెస్ట్ ఒక్కసారి షా ఓ ఫ్రెండ్స్, మన సూర్యాపేటలో మన రామకృష్ణ గారి పుట్టినరోజు ఇవాళ నలభై ఎనిమిదా నలభై తొమ్మిదో పుట్టినరోజు. ఒకసారి గట్టిగా చప్పట్లతోటి happy happy birthday, happy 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 happy, many more happy returns of the day Ramakrishna. May God bless you with lots of love. Right friends, thank you.
ఒకరోజు చేయెత్తలేము. ఎందుకంటే మొబైల్ నైన్టీన్ సెవెంటీ మన నైన్టీన్ నైన్టీ ఫైవ్లో జూలై థర్టీ ఫస్ట్ మన ఇండియాలో.
లాంచ్ అయింది. It is a wonderful instrument. ఈ మొబైల్ లేకుండా ఎవరు కూడా ఏ పని చేసే పరిస్థితి లేదు. ఈ మొబైల్ని మన సజ్జనార్ సార్ ఇక్కడ ఎస్పీ చేసి వెళ్ళారు, ఇప్పుడు కమిషనర్ గారు. ఆయన ఏమన్నారు తెలుసా? It's a dynamite అన్నారు. డైనమైట్ అంటే డేంజరస్. అలాగే ఈ ఫోన్లో కూడా మనం కరెక్ట్గా వాడుకుంటేనేమో మనకు ఉపయోగపడుతుంది. ఏంటి ప్రాబ్లం ఏంటి? ఓకే, రామకృష్ణ అని మనము బ్యూటిఫుల్గా, ఆయన ఎంత మంచి మెజిషియన్ అంటే మన సూర్యాపేటలో ఇంతకుముందు వైరస్ టేప్ అని చెప్పి ఒక ప్రోగ్రామ్ కూడా చేశారు. అప్పటి నుంచి కూడా రామకృష్ణతో మాకు మంచి అనుబంధం ఉంది. కాబట్టి మన సూర్యాపేటలో మళ్ళీ ఒక ప్రోగ్రామ్ చేద్దామని చెప్పి మీ అందరినీ కూడా ఇక్కడ రప్పించింది రామకృష్ణ చేసే వండర్ఫుల్ మెజిషియన్ ట్రిక్స్ అని కూడా మీరు నేర్చుకుంటా అంటే నేను నేర్పిస్తాడు తెలుసా. కాబట్టి ఇక లేట్ చేయను. Thank you Ramakrishna.
Lighting of the lamp తోటి స్టార్ట్ అయింది మన మ్యాజిక్ షో. గట్టిగా.
మీరు లేవాలండి స్వామి.